Welcome to our channel Today Telangana Karimnagar news. మనతో కాంగ్రెస్ అభ్యర్థి పురుమల్ల సీనన్న ఉన్నారు. ఆయనపై వచ్చిన అభియోగాలు, భూములు కబ్జా అయ్యాయని చెప్పి సిపి గారికి నిన్న కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది డైరెక్ట్గా సీనన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అందరికీ నమస్కారం అండి.
అన్న, గత 2 రోజుల నుంచి మీ పేరు వినబడుతుంది, సో భూములు కబ్జా అయ్యాయని. సో దీనికి మీరు ఏమంటారు?
వాస్తవానికి నేను 2021 సంవత్సరంలో నేను అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉండింటి. అప్పుడు రాజకీయాల ఒత్తిళ్లతోటి నేను ఎదుగుతున్న విధానాన్ని బట్టి ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక నా మీద కక్ష కట్టి కుట్రపూరితంగా కావాల్సి ఉండి ఇతను వేరే పార్టీలకు పోయేటట్టున్నాడు, ఈ పార్టీలకు వేరే వారు తీసుకోవద్దని ఒక ఆలోచనతోటి వివిధ రకమైన తప్పుడు కేసులు ఒక 20 నుంచి 25 కేసులు నా మీద మోపబడ్డాయి. అంటే వివిధ వ్యక్తులు తీసుకొచ్చి కావాల్సి ఉండి వాళ్లకు లేనిపోని మాటలు చెప్పుకుంటూ నా మీద కేసులు పెట్టించారు. అయినా సరే కేసులు పెట్టించారు. పోలీస్ కర్తవ్యం ఏంటంటే ఒక కేసు వస్తే దాన్ని ఎఫ్ఐఆర్ చేయడం, దాన్ని పరిశీలన చేసి పంపించడం, దాన్ని ఛార్జ్ చేయడం వాళ్ళ పద్ధతి వాళ్ళు చేస్తూ ఉంటారు. అప్పుడు 2021లో జరిగిన కేసుల్లో పోలీసు వారికి ఇచ్చిన ఫిర్యాదుల మేరకు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిర్రు, వాళ్ళు విచారణ చేపట్టిర్రు. విచారణలో కొన్ని నిజం లేని తీసేసిర్రు. వారికి ఏదైతే వాస్తవం అనిపించిందో వాటిని విచారణ నిమిత్తం ఛార్జ్షీట్ వేసి కోర్టుకు పంపించడం జరిగింది. ఆ కేసులలో నేను దాదాపుగా 70 నుంచి 72 రోజులు నేను వరంగల్ జైల్లో మరి కరీంనగర్ జైల్లో అనుభవించి వచ్చిన. సరే, అలా జరిగినప్పటికీ అందులో ఏది ఉంది, ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవాస్తవాలు ఉన్నాయనేది కోర్టు నిర్ణయిస్తుంది, నేను దోషినా కాదా అనేది. దీనికి గాను ఇంకొకటి, నా మీద 20 కేసులు ఉంటుంది, 25 కేసులు ఉంది. వాస్తవాలు పరిశీలించే నాకు మొన్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. నేను ఏ కేసులో కూడా ఒక అక్యూజ్ని కాదు. మొన్నటికి మొన్న 2 ఎస్సీ కేసులు ఎప్పుడో 2015, 2013లో పెట్టినవి కూడా కొట్టుకుపోయినాయి. ఒకటి కావాల్సి ఉండి గోపాలపూర్ అనే వ్యక్తి దాడి లక్ష్మితో కేసు పెట్టితే అది కొట్టుకుపోయింది. మిగిలిన కేసులు కూడా కొట్టుకుపోతే నాకున్న విధానం బట్టి, నాకున్న మనసాక్షిని బట్టి నేను చెప్తున్నా. అలా ఎలాంటి పొరపాటు చేయనప్పుడు కేసులు నిలబడాయి. కాకపోతే మనుషులు సఫర్ చేస్తారు కావచ్చు తప్పితే, ఇబ్బంది పెడతారు కావచ్చు తప్పితే అంతకుమించి అయితే జరిగేది లేదు.
అంటే ఈ కేసుల పర్వం ఎలా మొదలైంది అసలు?
ఏం లేదు, నేను ఒక చిన్న స్థాయి నుంచి, క్షేత్ర స్థాయి నుంచి, అట్టడుగు నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలు ఎదిగిన వ్యక్తిని. ఎదుగుతున్న తరుణంలో రేపు ఎక్కడ ఈయన నాకు ఒక ఎమ్మెల్యేగా పోటీకెత్తాడనే ఒక ఆలోచనతోటి అప్పుడున్న స్థానిక మంత్రివర్యులు నా మీద కక్ష కట్టి కేసులు పెట్టడానికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి ఆ వ్యక్తి. అయినా నేను తట్టుకొని దాన్ని నిలదొక్కుకొని ఇది నేను అని నిరూపించుకొని మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన. ఆ చేరినాక కూడా ఒకటి రౌడీ షీట్ అని ఒకటి తీసిర్రు. ఆ రౌడీ షీట్ ఏ రోజు కూడా నాకు నీ మీద రౌడీ షీట్ ఉందని ఏ వ్యక్తి పోలీసు వారు కూడా నాకు తెలియపరిచిన విధానం లేదు. సరే, నేను ఈ పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా కదా, వెళ్ళినా కదా అని ఇంకొక 2 కేసులు కూడా నా మీద పెట్టారు. అవి నేను హైకోర్టు సంప్రదించిన. వాస్తవానికి ఆ కేసులు కూడా లోగడ పెట్టిన కేసులే పోలీసు వారే క్లోజ్ చేసిర్రు. అవే కేసులు కాంటాక్ట్గా అదే 2 కేసులు పెట్టి మళ్ళీ ప్లాన్ చేసి పెట్టారు. నేను దాన్ని గ్రహించుకొని నాకు తెలిసినప్పుడు ఆ 2 కేసులను హైకోర్టులో నేను ఫైల్ చేయడం జరిగింది. దాని మీద నాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాంతోపాటుగా అవి తప్పించుకున్నానని రౌడీ షీట్ పైన పెట్టారు. అయినా రౌడీ షీట్ దేనికంటే, రౌడీ షీట్ దేనికి, ఒక వ్యక్తి ఒక తెప్టరో ఒక చీటరో వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టుతాను, లేకుంటే అన్యాయంగా రోడ్డు పట్టు పెట్టాలని ఇబ్బందులు పెడతాను, పోలీసు వారికి భరించలేనప్పుడే రౌడీ షీట్ పెట్టాలి. ఆయన నేను ఒక ప్రజాప్రతినిధిని, పొద్దస్తమాన ప్రజలకు సేవలు అందించే వ్యక్తిని. నా మీద నేను రౌడీ షీట్ పెట్టినప్పుడు అది ఏ రకంగా ఎలిజిబులో దాని తర్వాత మేము కోర్టులో చూస్తాం, లేకుంటే పోలీసు వారిని మా మీదనే వాళ్ళే ఆటోమేటిక్గా నా ప్రవర్తన చూసి 2 సంవత్సరాలతో వాళ్ళే తీసేస్తారు. అప్పుడున్న తొందరపాట్లను, అప్పుడున్న విధానం వలన, అప్పుడున్న పొలిటికల్ ప్రెషర్ వలన చేసిరుకోవచ్చు. కానీ నా విధానం, నా పద్ధతులు, నేను చేస్తున్న లక్షణాలు, నా పద్ధతులు అన్నీ పోలీసు వారికి తెలుసు. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావాల వల్ల వాళ్ళు చేయక తప్పలేదు. చేసేటప్పుడు కూడా ఈ రోజు కూడా ఏ రోజు వరకైనా అది నేను నిర్దోషాన్ని నిరూపించుకుంటా. డెఫినెట్గా నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే గతంలోనే ఇవి కేసులు పెట్టినట్టుగా చెప్తున్నారు, దాని దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చినట్టుగా మళ్ళీ?
ఇప్పుడు ఆ కేసులు అనేటివి వాస్తవంగా అప్పుడెప్పుడే పెట్టినాయి. అప్పుడు పీడీ యాక్ట్ పెట్టలేదని వీళ్ళు నన్ను మీద అంటే నా మీద ఏదో ఒకటి చేయాలి, మొత్తానికి ఈయనను రేపు రాబోయే కాలంలో పొలిటికల్గా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనే ఆలోచన. దీని వెనక దుష్టశక్తులు బాగున్నాయి వాళ్ళకు. ఆ శక్తులతోటి వాళ్ళ సూత్రధారులు, వీళ్ళు పాత్రధారులు. వీళ్ళు ఏమి వీళ్ళు ఆట ఆడుకుంటే వీళ్ళు పోతూనే ఉంటారు. కానీ ఏదైనా కానీ ఓ చట్టం ఉంది, ఓ న్యాయం ఉంది, ఓ వ్యవస్థ ఉంది, సమాజం ఉంది. ఏది కానీ చెప్పంగానే కుదరదు, పేపర్ ఏగానే కుదరదు. దా పేపర్ వెనక ఎంక్వైరీ ఉంటుంది. అది వాస్తవంగా ఎవరైనా ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చి ఇన్ని భూములు అన్నారు, ఉదాహరణ ఇన్ని భూములు ఒక గవర్నమెంట్ ఒక రెవెన్యూ ఉంది కాపాడుకోవడానికి, రెవెన్యూ ఖచ్చితంగా కాపాడుతుంది. ఒకవేళ రెవెన్యూ భూమి ఎంక్రోచ్మెంట్ అయినా ఏదైనా నేను కబ్జా చేసినా రెవెన్యూ వాళ్ళు కేసు పెడతారు. రెవెన్యూ మొట్టమొదటి లక్షణం ప్రభుత్వ భూములు కాపాడడం. ఒకవేళ ఇప్పటి వరకు కూడా నేను గజం 2 గజాల భూమి నేను ఎంక్రోచ్మెంట్ ఉన్నా, నేను కబ్జా చేసి ఉన్నా, అది గవర్నమెంట్కి అన్ని విధాల అధికారాలు ఉన్నాయి తీసుకోవడానికి. అయినప్పటికీ కూడా నా మీద అప్పుడు ప్రభుత్వ ఒత్తిడిల మేరకు నా మీద రెవెన్యూ వాళ్ళ నుంచి కూడా కేసులు పెట్టించారు.
భూమి ఎంక్రోచ్ చేయరని. అరే ఎంక్రోచ్ అయితే ఎంక్రోచ్ అయితే తీసుకోరు, మీది నీ దగ్గర ఒకవేళ ఎక్కడైనా గజ భూమి జరిగితే తీసుకోరి.
అంటే అప్పుడు పెట్టిన కేసులలో ఏం తేలింది, అప్పుడు ఎంతవరకు సాగింది?
అది ఆల్రెడీ ఛార్జ్ షీట్లు అయినాయి, ఇప్పుడు కోర్టులు నడుస్తున్నాయి, అవి నడుస్తున్నాయి. దాని మీద విచారణ చేపడతారు, దాని క్లారిటీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను నాకు తెలిసి ఒక వ్యక్తిని కావాల్సి ఉండి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలే. ఒక వ్యక్తి భూమి కబ్జా చేసుకోవాల్సిన పరిస్థితి నాకు రాలే. గవర్నమెంట్ భూములు నేను తీసుకోవాల్సిన ఆలోచన నాకు లేదు. నేను ఏదైనా నా మట్టుకు నేను ఎదుటోనికి సాయం చేసే విధానం ఉంది తప్పితే ఒక వ్యక్తిని అన్యాయాలు చేసుకుంటూ వాళ్ళ కడుపులు కలగాలనుకునే ఆలోచన నేను ఏనాడు చేయలే. ఈరోజు అలా ఉండేది ఉంటే నేను గత 20 సంవత్సరాల నుంచి 2001 నుంచి ఒక వార్డు మెంబర్, ఉప సర్పంచ్, సర్పంచ్, మళ్ళీ మా మిస్సెస్ సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్, మా మిస్సెస్ జడ్పీటీసీ, ఈ స్థాయిలో నేను ఎదగలేను. ఎంత పెద్ద విలేజ్కి గిన్నేళ్ళ నుంచి నేను సేవ చేయలేను. ఆ సేవలు అందిస్తున్నా కాబట్టి దానిని ఇంకా నా మీద ఓడిపోయిన అనుచర వర్గం, మొన్న ఇతర ఇతర పార్టీల అనుచర వర్గాలు కావాల్సి ఉండి కక్ష కట్టుకొని ఇంతకుముందు ఏం చేయలేకపోయినా ఓన్లీ జైలుకి పంపించాం, మళ్ళీ ఏదైనా చేయాలి. ఈయన రేపు రేపు ఎదగబోయే విధానం కనిపిస్తుంది. రేపు రాబోయే భవిష్యత్తులో ఈయన ఏదో ఒక మంచి స్థానంలో ఉండబోతాడు. ఇప్పటి నుంచి ఆర్టీ రాబోయేది రావద్దు. ఇంకా కొంతమంది అంటారు ఆ ఎంపీకి పోతుంది, ఎంపీకి రాకుండా చేస్తున్నాం అని ఒకరు అంటారు. ఇంకో లేదా నామినేటెడ్ పోస్ట్ అధికారులు రాకుండా. వీళ్ళ ఆలోచన ఏంటంటే నేను ఎదగద్దు, కానీ నేను చేస్తున్న తప్పేందో ఒక్కటన్నా చూపాను. వాస్తవంగా నేను ఏదన్నా కబ్జా కానీ ఇబ్బంది కానీ ఏదంటే క్లారిటీగా ఆ వ్యక్తిని అనమండి, ముఖాముఖిలో కూర్చుంటాం, లేకుంటే సిపి గారు ముంగట కూర్చుంటాడు, ఆయన పిలిపిస్తారు, లేకుంటే ఎస్ఐ ముంగట పిలిపిస్తాం. ఒకవేళ తప్పు చేసి ఉంటే చలో ఓకే రైట్ అగ్రి. అటువంటిది లేదు. కావాల్సిన ఇలా పని ఏంది, బ్లాక్ మెయిలింగ్, బురద చల్లాలి, ఇబ్బందులు పెట్టాలి, భవిష్యత్తును దెబ్బతీయాలి, రేపు రాబోయే <coughs> ఎదుగుదలను మనం ఏ రకంగా నన్ను ఇబ్బందులు చేయాలని ఒక ఆలోచన చేస్తారు. కానీ ఏదైనా వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నా. ఎప్పుడు కానీ ఒక వ్యక్తిని మనకు కావాల్సిన కక్ష కట్టుకొని ఇబ్బంది చేద్దామంటే కొంచెం వెనక ముందు కానీ అదే వ్యక్తి మళ్ళీ ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికిప్పుడు ఈ రోజు కూడా ప్రెస్ మీట్లో చెప్తారు నాయని భరత్ అని 2005లో ఆయననే వేరేటోళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు. నేను అప్పుడు మీడియేటర్ మాత్రమే వాడున్నా. ఆయన అమ్మిండు, పైసలు తీసుకున్నారు, సంతకాలు పెట్టారు. ఎక్కడ కానీ రిజిస్ట్రేషన్కి ముందు పైసలు తీసుకొని సంతకాలు పెడతారు. అయినా కానీ కేసు పెట్టారు 2020లో. ఆల్రెడీ కేసే అయిపోయింది. ఆ కేసు విచారణ చేపడుతున్నారు, కోర్టులో నడుతుంది. మళ్ళీ ఎక్కడదండి అదే కేసు మళ్ళీ 2 సార్లు పెడతారు పోలీసులు. ఒకటి కిరణ్ <coughs> ఏదో అన్యాయం జరుగుతుందని ఆయన ఒకటి పెట్టినాడు, అది కోర్టులో విచారణ జరుగుతుంది. ప్రభుత్వ భూములు చేస్తారంటే ప్రభుత్వ భూములు కాపాడడానికి రెవెన్యూ ఉంది. ప్రైవేటు భూములు ఏమైనా ఇబ్బంది చేద్దామంటే వాళ్ళు పోయి దరఖాస్తు చేస్తే పోలీసు వారు ఉన్నారు. దాన్ని తప్పు వాళ్ళు పెట్టినంత మాత్రం అది నిజమా అబద్ధమా తెలియపరచడానికి కోర్టు ఉంది. నేను ఒక సామాన్య విధానం ఉన్న వ్యక్తిని, అందరిలో మెదిలే వ్యక్తిని, అందరికీ ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పాటుపడే వ్యక్తిని నా మీద ఎదుగుదలను ఓర్చుకోలేక బురద తల్లి రేపు భవిష్యత్తులో ఎలాంటి హోదాలో ఉండద్దని ఒక ఆలోచన చేసి ఆయన వెనుక కొంతమంది సూత్రధారులు చేపిస్తున్న పని ఇది పక్క. ఏనాడైనా పోలీసు వారికి ఇంకా ముఖ్యంగా చెప్తున్నా, నా మీద ఏ కేసు వచ్చినా తీసుకోండి, తప్పు లేదు. నేను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాడా, అధికార పార్టీలో ఉన్నా నేను అంటలేను. ఒక సర్పంచ్గా నన్ను చూడాల్సిన అవసరం లేదు, ఒక జడ్పీటీసీ మా మిస్సెస్ అని చూడాలి. మీకు ఖచ్చితంగా వచ్చిన కేసు చూడండి, పరిశీలించరు. నా బాధ ఏంటంటే మీరు దాన్ని పరిశీలించరు. ఒకవేళ వాస్తవం అయితే యాక్షన్ తీసుకోండి, ఒకవేళ అది వాస్తవం కాకుండా మాత్రం ఎవరైతే నా మీద అభియోగం చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అది నా ప్రాధేయపడేది ఏంటంటే నన్ను అనవసరంగా మీ టైంను వృధా చేస్తుర్రు. మీకున్న వృత్తి ధర్మాన్ని మీరు పాటించే విధానంలో మీకు ఆటంకం కల్పించి మిమ్మల్ని తాపుకోసారి ఏమైంది సార్ అనే విధానం కల్పిస్తారు వాళ్ళు. ఏదేమైనా పూర్తి స్థాయిలో అన్ని విధాలు మీరు పరిశీలించారు కాబట్టి ఎవరే కేసు పెట్టినా పరిశీలించారు. ఒకవేళ న్యాయం అయితే వాళ్ళు పెట్టింది వాస్తవం అయితే నా మీద కేసు చేయడానికి రెడీ, నేను దానికి అంగీకరిస్తాను. ఒకవేళ తప్పుడు కేసు పెడితే మాత్రం దయచేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నాకు కోరిక. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎదిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పెట్టే పరిస్థితి బాగా మంది ఉన్నారు. వారికి మీరందరూ దయచేసి పోలీసు వారు అయితే ఇతర ఇతర వ్యక్తులు ఏంది దేన్నైనా పరిశీలన చేసుకోండి. తొందరపడి ఏదిగా నమ్మద్దు. ఎదుటి వ్యక్తులు కావాల్సి ఉండి కక్ష కట్టుకొని కుట్రపూరితంగా ఇబ్బందులు పాలు చేద్దామని చాలామంది నా మీద కక్ష కడుతున్నారు. అయినప్పటికీ కూడా ఒక <coughs> ఏది కానీ తెలియపరిచేది ఏంటంటే నిజం 4 రోజులు లేట్ అవుతుంది కావచ్చు కానీ నిజం నిజమే అవుతుంది. అబద్ధం 4 సార్లు ఇబ్బందులు పడుతుంది కావచ్చు కానీ వ్యక్తి అంటాడు ఈ సీను అనే వ్యక్తి ఎప్పటికున్నా అందరి వాడు, అందరిలో పాలు పంచుకునేవాడు, అందరితోటి ప్రేమగా అభిమానంగా ఉండే వ్యక్తి. అది భరించుకోలేక చేస్తున్నారు తప్పితే దీనిలో ఎంత మాత్రం వాస్తవం లేదు. దేనికి కానీ ఈరోజు వాళ్ళు దీనిలో పిటిషన్ ఇచ్చారు. కావాల్సింది పోలీసు వారిని <coughs> తప్పుదారి పట్టించే ఆలోచన. పోలీసు వారు తక్కువని అయ్యో చేస్తారు గారు ఎందుకు చేస్తారంటే పోలీసు వారు కూడా చూస్తారు కదా వాస్తవం ఏంది, ఇలా సీందు పాత్ర ఉందా లేదా, సీందు పాత్ర ఉంటే ఎంతవరకు పాత్ర ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా ఒక్కొక్కసారి ఉంటుంది, ఏముంటుంది, అరే అట్లా కదా నేను చేయలేనే అంట, అట్లా కదా కూర్చుని మాట్లాడుకోపోరే అంట, ఒకవేళ పొద్దున ఏమైనా అది ఏదున్నా కానీ గొడవ చేసుకోవే బాగుండదంట. అంతేగాని నేను ప్రత్యక్షంగా ఉండి ఏదో లబ్ధి పొందాలని ఆలోచన చేసి ఇతనికి ఆయన నుంచి ఈయనకి ఇప్పించి ఈయనకి అది ఉన్నప్పుడు ఇబ్బంది. అయినా గ్రామంలో కొన్ని కొన్ని సమస్యల పట్ల కూర్చుని పెట్టి సెట్ చేస్తూ ఉంటాం. అది ఏంటంటే ఆడ ప్రజలు గ్రామాలలో అప్పటి నుంచి వచ్చిన స్థాయి. కానీ ముఖ్యంగా వాళ్ళు ఈ రోజు ఇచ్చిన ఆరోపణలు నేను గ్రామ పంచాయతీ సంబంధించిన పరంప భూములే కానీ, లేకుంటే ఆబాది భూములే కానీ, లేకుంటే ప్రజలది ఏమన్నా పట్టా భూములే కానీ ఎలాంటి అన్యాక్రాంతి చేయలేదు. చేస్తే నిరూపించమనండి, దేనికని సిద్ధంగా ఉన్నా. ఇది మాత్రం వాస్తవం, పరిశీలన తెలిసింది. ఇంతకుముందు కూడా తప్పుడు కేసులను అందరి ప్రజానీకం మొత్తానికి తెలుసు. అయినా పోలీసు వారి పని ఏంటంటే ఒక కేసు వచ్చిందంటే కేసు విచారణ చేయబడితే అది ఏ కొంచెం నిజం అని చెప్పినా పోలీసు కోర్టుకు పంపిస్తూ ఉంటారు, కోర్టులో విచారణ వెళ్తూ ఉంటుంది. నన్ను అనవసరంగా 2013, 15 2 ఎస్సీ కేసులు పెట్టారు. ఆయన ఏమైంది, కోర్టు విచారణ చేసింది, మొన్నటికి మొన్న 2 కేసులు కొట్టుడు పోయినాయి. అదే నాకు ఇచ్చిన కేసులో ఫిర్యాదు ఇచ్చిన దానిలో నేను సిపి గారికి ఇచ్చిందల్లా దొమ్మటి బాబు ఉంటాడు. దొమ్మటి బాబు ఏంది, నా మీద ఇంతకుముందు ఎస్ఎస్టీ కేసు పెట్టిండు, అది కొట్టుడు ఏందని మళ్ళీ ఒకటి ప్లాను. రెండోది తోట కిరణ్ ఇంతకుముందు కేసు ఉంది, అది నడుస్తుంది. నాయని భరత్ వల్ల కేసు ఉంది, అది నడుస్తుంది. ఎవరన్నీ ఉన్న ఐదుగురు, అలా కింద సంతకాలు చూడండి ఐదుగురు. నా మీద నిజంగానే తప్పు చేసి ఉంటే ఏ వ్యక్తినైనా రావచ్చు, వాళ్ళ సర్వ హక్కులు ఉన్నాయి. నేను వాళ్ళు అన్యాయం చేస్తే పోలీసు వారు ఉన్నారు, తగిన చర్యలు తీసుకోవడానికి వారు ఉన్నారు. నేను ఒకవేళ తప్పు చేసి ఉంటే అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ దయచేసి కావాల్సింది నన్ను ఇబ్బందులు పాలు చేద్దామని మీరు ఏదో తపన పడతారు, కానీ దీనికి మూల్యం చెల్లించక తప్పదు. ఇది మీ విజ్ఞతకి ఇడిచిపెడుతున్నా.
అంటే గతం నుంచి కూడా ఈ కేసుల పర్వం అనేది కొనసాగుతుంది. ఈ కేసులు అనేది గత మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఏమైనా ప్రభావం చూపించాయా?
నా మీద అది ఒకటే చెప్పుకుండు, ఏం చెప్పారు, అరే ఆయన మీద అన్ని కేసులు ఉన్నాయి, ఎట్లా టికెట్ ఇస్తారా, ఎట్లా టికెట్ ఇస్తారా అని అప్పుడున్న స్థానిక మంత్రివర్యులు చెప్పారు. అదే టికెట్ ఎట్లా ఇస్తారు, టికెట్ ఎట్లా ఇచ్చారు మరి? ఈయనే నాకు ఇంత ప్లాట్ఫామ్ ఉంది, నేను 20-23 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్న ప్రజలకు, మా మిస్సెస్ జెడ్పీటీసీ ప్రజలలో కొంచెం లీనమైన, ప్రజలలో కొంచెం మంచి చెడులు ఆపసాపదలలో పాల్పంచుకుంటాడు అని ఒక ఆలోచన చేసి నాకు టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ రాకముందు ఎన్ని తయారు చేయాలో అన్ని తయారు చేసారు. కానీ ఆయన ఆపిరా కొంచెం వెనక ముందు, కాకపోతే లేట్ టికెట్ వచ్చింది, వాళ్ళు చేయకుంటే కొంచెం ముందుగా కావచ్చు, అంతేకాని పూర్తి స్థాయిలో ఆపలేరు కదా. నాకు గెలుపుని కొంచెం ఏం చేసిర్రు, అదొకటి. ఓ కేసులు కేసులు ప్రజలు ఒకవేళ నేను కేసులు దొంగను లంగను లపంగనంటే 40,000 ఓట్లు నాకు రావు. ఈరోజు 40,000 చిలుకు ఓట్లు వచ్చినాయి. ఒక సామాన్య సర్పంచ్ నేను, నాకు ఒక ఎమ్మెల్యే కాంటెస్ట్, అది ఎవరు, ఒక ఎంపీ, ఒక నేషనల్ లీడరు, ఒక మాజీ ప్రెసిడెంట్ బీజేపీ, ఒక దిక్కు ఈయన ఒక మంత్రి, 3 సార్లు ఎమ్మెల్యే, ఇద్దరు స్టేట్ లీడర్లు, అటువంటి వాళ్ళ మీద నేను పోటీ చేసిన. అయినా నాకు ప్రజలు సంతోషంగా, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. 40,000 పైచీలు కోట్లు వేసారంటే నా మీద ఎంత ప్రేమ అభిమానం వేయాలి. వాళ్ళు ఎన్నో పైసలు పంచారు, ఎంతో మందు పంచుకున్నారు, ఎన్నో విధాలు చేసిర్రు, వేల కోట్లు, ఒకరు 100 కోట్లు పంచుకున్నారు. అయినా నేను నా స్థాయికి తగ్గట్టు నేను రూపాయి పంచలేకపోయినా కావచ్చు, కానీ 40,000 ప్రేమ అభిమానంతో వేసిన ఓట్లు నాకు ఈరోజు ఎంత సంతోషాన్ని ఇస్తున్నాయంటే, ఆ ప్రజలు ఎక్కడ ఉన్నారు, మొత్తానికి ఎక్కడున్నా కానీ వాళ్ళందరికీ మరొక్కసారి ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఇది వేదికగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎప్పటికీ ఆ ప్రజలకు నేను రుణపడి ఉంటా, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు.
గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ఏమేమి గుర్తించారు, ఎలాంటి విషయాల మీద ఓటమి పాల్గొవాల్సి వచ్చిందని?
వాస్తవానికి ఏంటంటే వాళ్ళు స్టేట్ లీడర్లు కాబట్టి, నాకు ఒక సాధారణ సర్పంచ్ కాబట్టి నాకు ఒక 2 మంత్స్ ముందు టికెట్ ఇస్తే, 1 మంత్ 1.5 మంత్ మొట్టమొదటి దాఫాలో టికెట్ ఇస్తే, నేను ఒక గ్రామ గ్రామాన పాదయాత్ర చేపట్టి పట్టణంలో మొత్తం, నా గ్రామాలలో కొంచెం ఉనికి ఉంది, నాకు ప్రజలు అభిమానిస్తారు, నేను ప్రజలలో ఉన్నా, మా మిసెస్ జడ్పీటీసీ కాబట్టి పట్టణంలో మొత్తం పాదయాత్ర చేపట్టి ఇంటింటికి పోయి నేను ఏదో గద పట్టుకొని బతలాడుకొని సో నా పేరు ఇదని నేను నేను పరిచయం చేసుకునే పరిస్థితి ఉంటుండే, నేను అడ్వర్టైజ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుండే. అటువంటి పరిస్థితి రాలేకపోయింది. ఎందుకంటే ఓటరు ఓటేద్దామనే అవకాశం ఉన్నా ఓటర్ దగ్గరికి పోయి ఓటేయమనే విధానం ఉన్న వ్యక్తులు మా వాళ్ళు ఎవరు లేకపోయారు. ఇక్కడ కరీంనగర్ కూడా కొంచెం క్యాడర్ కొంచెం తక్కువ ఉండి చాలా ఇబ్బందికరంగా అయింది. కానీ దానికి తోడు వాళ్ళు పైసలు విపరీతంగా పంచారు, వివిధ రకాలుగా ఫోన్లు పంచిర్రు, బండ్లు ఇచ్చిర్రు, కార్లు ఇచ్చిర్రు, పార్టీలలో చేంజ్ చేసుకోవడానికి ఎన్నో ఎన్నో మిస్మరిజ చేసిర్రు. ఇక వాళ్ళ పరిస్థితి వాళ్ళది, వాళ్ళ జిమ్మికులు వాళ్ళు చేసిర్రు. అయినా నేను వ్యక్తిగతంగా వాస్తవంగా కష్టపడ్డా, ప్రజలు నన్ను గుర్తించారు. ఒక 40,000 పైచీలకు నాకు ఓట్లు ఇచ్చారంటే నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఆ ప్రజలకు నేను ఎప్పటికీ పాదాభివందనం చేయడానికి రెడీ ఉన్నా. ఏంటంటే వాళ్ళ ఆ ప్రకారంగా నన్ను అంటే ఒక దారిలో వేసిర్రు. ఈ రోజు కాకుండా ఏ రోజు వరకు ఒక రోజు నాకు ఒక మంచి అవకాశం వస్తుందని నేను మా మనసులో అనుకుంటున్నా.
అంటే సమయం సరిపోలేదు అని అంటున్నారు.
ఖచ్చితంగా వాస్తవంగా నాకు సమయం ఎక్కడదండి. నాకు 4 నుంచి 5 తారీఖు నా టికెట్ డిక్లేర్డు, 5 నుంచి 10 తారీఖు నా నామినేషను. ఈ 4 రోజుల నామినేషన్ ప్రక్రియ అయింది. దాని తర్వాత స్క్రూటినీ ఉంది 3 రోజులు. ఆ స్క్రూటినీ ఉంటుందా పోతారు, స్క్రూటినీ ఇంత పెద్ద ఫైల్ వేసింది కమలాకర్ నన్ను కొట్టేయాలని. అయినా కానీ నా మీద ఉన్న కేసు వ్యవస్థ కథ కార్ఖానా లేనైతే బెటర్ కదా, పోలీసులు ఉన్నది తీసుకొచ్చారు వచ్చారు అంతా. అవి నేను ఎక్కడ కూడా అక్యూజ్డ్ కాదు, ఎక్కడ కూడా శిక్ష వల్లే కాబట్టి, అక్యూజ్డ్ అయినప్పటికీ శిక్ష అయితే వల్లే కాబట్టి నాకు వాళ్ళ స్క్రూటినీలో ఓకే అయిపోయింది. ఓకే అయిపోయినాక 13వ తారీఖు నుంచి నేను ఇక్కడ ఉన్న క్యాడర్ని ఏర్పరచుకోవడానికి, వాళ్ళని తిరగడానికి, వీళ్ళు తిరగడానికి 4 రోజులు పట్టింది. 16వ తారీఖు 17వ తారీఖు అయింది. కొంతమంది టికెట్ ఆశాభావాలు కొంతమంది చిన్న చిన్నగా అట్ట ఎట్లంటే వాళ్ళని సంధానించుకునే వరకు ఒక 15, 16 తారీఖు వచ్చే వరకు నేను ఒక వారం రోజులు గ్రామాలలో తిరిగి ఒక 4-5 రోజులు ఇక్కడ తిరిగే వరకు నా టైం అయిపోయింది. 30 తారీఖు ఎలక్షన్ అంటే 28 వరకు క్లోజ్ అయినాయి. నాకున్న టైం మొత్తం టోటల్ క్యాన్వాసింగ్ టైం 14 రోజులు మాత్రమే. ఆ 14 రోజుల్లో ఎవరేం చేయగలుగుతారండి? ఇంత పెద్ద పట్టణం, 3,50,000 ఓట్లు, 60 డివిజన్లు, 25 గ్రామాలు, ఒక మున్సిపాలిటీ, ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టం. అయినా కానీ ఒక అవగాహన వచ్చింది. ఒక అధిష్టానం అంటే కాంగ్రెస్ అధిష్టానం నాకు టికెట్ ఇచ్చడం అనేది చాలా గొప్పగా భావించుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు నాకు ఇచ్చిన దానికి కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం నేను రుణపడి ఉండాల్సిందే. నన్ను ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా నన్నే సీనికే ఇద్దామని ఆలోచించిన అధిష్టానం కానీ అన్న ఇప్పుడున్న సీఎం గారు, ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ఈ అవకాశం వచ్చింది కాబట్టి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇటువంటి వాళ్ళు ఆదరిస్తే ఖచ్చితంగా రేపు రాబోయే తరానికి మంచి భవిష్యత్తుతో పాటుగా కాంగ్రెస్ పార్టీ కూడా మంచి బలాన్ని చేకూర్చే విధానం కూడా ఉంటుందని తెలియపరచుకుంటున్నా.
రాబోయే రోజుల్లో ఎంపీ ఎన్నికల పర్వం ఎట్లా ఉండబోతుంది? టికెట్ గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది, ఎట్లా ఉండబోతుంది?
టికెట్ అనేది ఎంతోమంది ఆశాభావాలు ఉంటారు. నేను టికెట్ అనేది ఖచ్చితంగా దాన్ని కేటాయిస్తలేను. కాకపోతే నేను మొన్న 40,000 ఓట్లు వచ్చినాయి, దీన్ని కాస్త 80,000 ఓట్లు కరీంనగర్ నుంచి తీసుకురావాలి. తీసుకొచ్చే అధిష్టానం వల్ల ఎంతమంది నచ్చిన దానికి ఇప్పుడు నేను సార్ నేను చేసిన అన్నగారు అని చెప్పి నిరూపించుకోవడానికి ఒక అవకాశం, ఆ అవకాశానికి నేను ప్రాధేయపడుతున్నా.
నేను ఏదైనా మంచిదే. అప్పుడు కొంతమంది బీజేపీకి వెళ్తుందని ముస్లింకి డైవర్ట్ అయ్యారు. ఇంకొక మంది ఏమో కొంతమంది నక్కలు, దొంగలు, లంగలు, లపంగులు, ఇక వాడు బుద్ధి లేనోడా బుద్ధినోడా తెలియదు కానీ సరెండర్ అయిన కోడు అట్లా అట్లా డ్యామేజ్ చేసిర్రు. వాళ్ళకి ఏంటంటే ఈ డ్యామేజ్ చేసుకుంటే బతుకు తెరువు కానీ క్లారిటీగా పోయే బతుకు తెరువు వాళ్ళకి లేనట్టుంది. అయినప్పటికీ కూడా ఎవరి విధేయత వ్యక్తిగత వాళ్ళకి వదిలిపెడతాం. దీనికి గాను రేపు కనీసానికి నాకు ఆ రోజు టికెట్ ఇచ్చిన గురుదక్షిణ అంటే గురుత్వంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు ఒక 80 నుంచి 1,00,000 ఓట్లు నేను అందిస్తే సీను సరే సభాష్ అనే విధంగా మన ఏది మన అసెంబ్లీ నుంచి ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో తపన పడుతున్నా. కష్టపడితే ఖచ్చితంగా నేను <clears throat> 1,00,000 ఓట్ల వరకు కరీంనగర్ నుంచి కాంగ్రెస్ పార్టీకి వేయించే విధానంలో భాగస్వామిని అవుతా. అందులో ఒకవేళ అక్కడ రేపు జీవన్ రెడ్డి గారు మంచి ఆలోచన చేయాలని బాగా కోరుకుంటారు. ఎందుకంటే అనుభవజ్ఞుడు, తెలుగు మంత్రుడు, ఇంతకుముందు చేసిన వ్యక్తి. ఒకవేళ జీవన్ రెడ్డి గారు గిట్ట చేయాలంటే ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు. ప్రవీణ్ రెడ్డి గారు కాకుంటే అక్కడ మన శ్రీధర్ బాబు వాళ్ళ తమ్ముడు శ్రీనుబాబు చేస్తా అంటాడు. కాకుంటే ఇంకొకరు వ్యక్తి <coughs> బీసీ బిడ్డ మన రుద్ర సంతోష్ గారు చేస్తా అంటారు. మన ఇక్కడ మన ఇంకొక వ్యక్తి సంతోష్ కుమార్ ఇక్కడ చేస్తా అంటాడు. ఒకవేళ వీళ్ళందరూ చేస్తున్న తరుణంలో అనుకోకుండా ఏదైనా అవకాశం వస్తే వాళ్ళందరి తర్వాతనే, నేను మొదటే కాదు, వాళ్ళందరి తర్వాతనే ఏమన్నా అవకాశం వస్తే మొన్నటి కదా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్టు ఇది కూడా అస్తది కావచ్చు. కానీ పనిలో మాత్రం నిమగ్నమై పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏదో ఒక రోజు అది కాకుండా ఇంకోటి, అది కాకుండా ఇంకోటి ఏదైనా అన్న పాత్ర పోషించి పనిచేసి భాగస్వామిని మంచి కష్టపడి ఒక పూర్తి స్థాయిలో పరిపూర్ణమైన ఆలోచనతోటి మంచి ఓటింగ్ అనేది ఇస్తే నాకు ఒక స్థానం అనేది ఎక్కడో కలుగుతుంది. కాబట్టి దానికి నేను కష్టపడుతున్నా, పనిచేస్తున్నా. ఇది ఎక్కడ ఈ పేరత్వం అని ఈ దుష్టశక్తులు కొంతమంది నన్ను ఎక్కడ నన్ను ఇబ్బంది పెట్టాలి, నన్ను ముందుకెళ్ళనియద్దు, ఎదగనియద్దు, ఇది ఒక్కటే తపన తప్పితే వాళ్లకు కిరణ్ అంటే వ్యక్తికి ఈ రోజు వరకు చేసిన అన్యాయం లేదు. భరత్ అంటే ఆయన కూడా తెలుసు నేను చేసిందని. కాకపోతే ఆయన వెనుక సూత్రధారులు చూపించుకుంటూ మీరు ఓరి నీకు ఇది ఇస్తా, మీకు ఇస్తా అని ఏదో ప్రలోభాలకు గురి చేసుకుంటూ వీళ్ళని ముంగట పెట్టుకుంటే మనకు పని చేస్తారు తప్పితే నేనేంటిదో వాళ్ళకి తెలుసు, వాళ్ళ అంతరాత్మ సాక్షికి తెలుసు. అయినా వాళ్ళ అవసరాలు వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏమున్నాయో నన్ను బదనం చేద్దామని చూస్తారు తప్పితే 4 రోజులు ఏదైనా కానీ నిర్వహిస్తారు. అంతకుముందు కూడా ఒక 50 మందిని 20 మందిని పట్టుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టిండు ఒకసారి. అప్పట్లో ఏమని పెట్టిండు వాళ్ళకి తెలియదు పాపం, కైకిలను పట్టుకొచ్చిండు. కైకిలను పట్టుకొచ్చి వెనక మంది ఇగో ఈ పీడీ యాక్ట్ పెట్టాలనే వరకు వాళ్ళకి అందరికీ అర్థమైంది అది ఏంది సీన్ ఏంది, పీడీ యాక్ట్ ఏంటంటే ఇది అంతేందని వాళ్ళందరూ వెనక వేరు. మళ్ళీ వాళ్ళందరూ తెల్లారితే రమ్మంటే వచ్చారు. ఎందుకు వచ్చారు రమ్మంటే గిట్లా మాకేం తెలుసు, కైకిలను తీసుకుపోయిండు, పార్టీ మీటింగ్ అని తీసుకుపోయిండు అన్నారు. మళ్ళీ తెల్లారి ప్రెస్ మీట్లో పెట్టా వాళ్ళందరూ చెప్పారు. ఆ రోజు ఏమైంది కిరణ్ అంటే ఏది కానీ ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి చాలా కష్టం ఉంటుంది. నిజం నిజం 4 రోజులకు నిజమవుతుంది, నిజం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. అబద్ధం అనేది 4 రోజులు ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులలో నాకు అలవాటైపోయింది. సరే వాళ్ళు ఇంకెన్ని కష్టాలు పడతారో పెడతారో పెట్టని, దేనికైనా ఓ దేవుడు ఉన్నాడు, వ్యవస్థ ఉంది, సమాజం ఉంది, ఇక్కడ ప్రజలు ఉన్నారు. నాకు ఈరోజు ప్రజలకు అందరికీ తెలుసు, యావత్ కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. సీను మీద ఉన్న కేసులన్నీ కావాల్సి ఉండి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది చేసి ఎమ్మెల్యే ఎక్కడ పోటీకి వస్తాడు అనే బాధతోటి చేస్తానని అందరికీ తెలిసిన విషయమే. దానికి కానీ సమయం ఆసన్నమవుతుంది. ఆ సమయం నిర్ణయిస్తే కాలానికి అనుకూలంగా ఎవరైనా మెదలాల్సిందే. కాలం రేపటికి ఎవరు ఎవరు నిర్ణయిస్తుందో చూద్దాం.
అంటే కేవలం ఇది బురద జల్లే ప్రయత్నమే, ఇది అంతే అంటారా?
పక్కనండి మీ పత్రిక విలేకరులకు తెలుసు, ప్రజానికానికి తెలుసు, వ్యవస్థకు తెలుసు. నేనే గత ఇప్పుడు నేను క్లారిటీ ఫెయిల్ అయితేనే నాకు టికెట్ ఇచ్చారు. నేను క్లారిటీ ఫెయిల్ అయితేనే 23 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్న ప్రజలకు నాకు పెట్టిన కేసులు కూడా క్లారిటీగా నేను నిరూపించుకుంటా, అవి తప్పుడు కేసులని. ఇప్పటి వరకే 3-4 కొట్టుడు పోయినాయి, ఇంకా కూడా కొట్టుడు పోతాయి. అవి ఎక్కడికున్నా ఒక కేసు కూడా నిలబడది. అది అందరి వ్యవస్థకు తెలుసు. బురద తల్లి ఇబ్బంది పెట్టి సమస్యలు చేద్దాం, మనసులో పట్ట కూడా చేద్దాం, ఎదగనే కూడా చేద్దాం అనే ఆలోచన తప్పితే వాళ్ళకు ఒక మంచి పని చేసి ఇదే సమయాన్ని ఒక మంచి పని చేస్తే నలుగురు మెచ్చుకుంటారు. ఈ పిచ్చి పనులు చేసుకుంటా ఇబ్బందులు పెట్టుకుంటూ పోతే ఇక ఈ వ్యవస్థ ఏమవుతుందంటే 4 రోజులు అయితే ఇంకొకసారి 2 సార్లు చూస్తారు. ఇప్పటికి నిన్న పిటిషన్ ఇచ్చారు, ఇవాళ చెప్పారు, అంతకుముందు ఇదే పిటిషన్లు అప్పుడు ఇచ్చారు, అప్పుడు కేసులు అయినాయి, అప్పుడు జైలుకు పోతి అత్తి దానికి కేసులు ఛార్జ్షీట్ కోర్టులో నడవబట్టే దీన్ని పదే పడుకుంటే పదే పడుకుంటే పోలీసు వాళ్ళకి తెలియదా ఏదేంటిదని? వాళ్ళు గుర్తిస్తారు, గ్రహిస్తారు. ఒకవేళ నేను తప్పు చేసి ఉంటే నేను శిక్ష అనుభవించడానికి రెడీ. ఒకవేళ తప్పుడు కేసులు పెడితే వాళ్ళ మీద దయచేసి మరొక్కసారి చెప్తున్నా, అటువంటి తప్పుడు కేసులు పెట్టే వ్యక్తులు తీసుకొని మీరు వాళ్ళకు ఏదైనా ఒక రకంగా మందలిస్తే ఇంకొకసారి మీ కాలాన్ని వృధా చేయరని చెప్తున్నా. దీనికి ఆ కింద ఉన్న ఐదుగురు సంతకాలు, ఐదుగురు ఏం చేస్తారు ఏంటిదని అందరూ తెలుసు, బ్లాక్ మెయిలర్స్ ఇల్లు. ఆ కింద ఇప్పుడు సీను ఇన్ని భూముల క్రమం చేసి ఇది చేసిన రాశారు, కింద ఒక ఆరుగురు సంతకాలు పెట్టారు. ఆరుగురు పిలిచి అడుగురు అసలు ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళొక చీకటి దొంగలు, వాళ్ళు ఎక్కడికక్కడ బ్లాక్మెయిల్ చేసుడు, ఏదైనా ఇది చేసుడు, ఇబ్బంది పెట్టుడు. ఒక్కసారి వాళ్ళు కిరణ్ అంటే కేసు ఉంటుంది నా మీద, భరత్ అంటే కేసు ఉంటుంది, దొమ్మటి బాబు కేసు ఉంటుంది, అందరి కేసు ఉంటుంది, వాళ్ళే ఆరుగురు పెడతారు. మరి ఎవరిది భూమి ప్రైవేట్ కబ్జా తెచ్చి చెప్పాలి కదా, ఎవరు చెప్పిందే దాఖలేదు కదా, గవర్నమెంట్ అయితే వాళ్ళు రెవెన్యూలు వస్తారు కదా. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఏదో ఒకటి పెట్టాలి, ఏదో ఒకటి
అంటే దీని గురించి ఏమన్నా హైకమాండ్ నుంచి మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయా?
రాదు. హైకమాండ్స్ నుంచి ఆల్రెడీ కేసులు ఉన్నాయని నేనే పేపర్ ప్రకటించి, ఈ 30 కేసులు ఉన్నాయని, 25 నుంచి 26 కేసులు ఏమున్నాయని నేనే ప్రెస్లో నేను ఆల్రెడీ చెప్పిన, పేపర్ ప్రకటన ఆ రోజు ఈనాడుకో దేనికో ఇచ్చిన. ఆల్రెడీ అప్పటి నుంచి ఒక కేసు కూడా నాకు లేదు. నేను ఎవరు కూడా ఇబ్బంది పెట్టే దాఖలు లేవు, ఆలోచన లేదు.
ఓకే, రానున్న రోజుల్లో ఎంపీగా టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారా?
అఫ్కోర్స్ నేను
అంటే అధిష్టానం ఎట్లా స్పందించింది?
అధిష్టానం ఎట్లున్నా పని చేసుకుంటూ పోతూ ఉంటే అవకాశం వస్తూ ఉంటే ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇప్పటి వరకు నేను ఒక చిన్న వార్డు మెంబర్ ఉన్నా, అసలు నేను వార్డు మెంబర్ అవుతానే ఊహించలే ఫస్ట్. ఆ వార్డు మెంబర్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పటివరకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అసలే ఊహించలే. అటువంటి అవకాశం వచ్చింది. రేపు ఇదే అవకాశం వస్తే కూడా నేను అద్దరు కదా అధిష్టానం ఒకవేళ బీసీకే ఉంది, బీసీ చేయాలి ఒకరు అంటే ఫస్ట్ రుద్ర సంతోష్కు అవకాశం ఇస్తారు కావచ్చు, ఇంకా లేకుంటే ఇంకో బీసీ దిగుతారు కావచ్చు. ఒకవేళ ఎవరు చేయాలనుకున్నప్పుడు అంటే ఎంపీ అనేది చాలా అన్నిటితో కూడుకున్న విషయం. దానికి గాను ఎవరు చేయాలంటే ఓ టైంలో సందర్భం వస్తే చేస్తే కావచ్చు. ఎంతమంది ఎమ్మెల్యేకి టికెట్ వస్తాను ఎవరైనా గ్రహించారా, ఎవరైనా ఆలోచించారా? ఏ అబ్బురపాటు రాయి ఒకసారి. ఇది కూడా అఫ్కోర్స్ అత్తే రావచ్చు, కానీ నేను దానికి అంత ఆశపడి పనిచేస్తలేను. వాస్తవంగా అది చూడే నాకు గొప్ప. నాకు ఈ ఎంపీ ఎంత అనేది కాదు, పని చేయాలి, గురుత్వంగా నేను ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. 1,00,000 ఓట్లు ఎవ్వరు నిలబడ్డా కానీ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీకి పడాలి.
అంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు లోకల్ బాడీ సపోర్ట్ చేసిందా మీకు?
ఇక అది కొన్ని కుటుంబ విషయాలు ఉంటాయండి. ఒక కుటుంబం కాంగ్రెస్ పార్టీ అంటే కొన్ని చెప్పుకునేటువంటి, కొన్ని చెప్పుకునేటువంటి ఉంటాయి. ఏదున్నా కుటుంబమే.
అంటే ఇప్పుడు సెట్ అయింది అనుకోవచ్చా?
కావాల్సిందే. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది, రేపు ప్రజలలో పనిచేయాల్సిన అవసరం ఉంది. రేపు లోకసభ పార్లమెంటు ఎన్నికలలో సీట్లు ఎక్కువ గెలిపించుకుంటే అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. రేపు రాబోయే కాలంలో మరొక 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఉండడానికి అవకాశాలు అన్ని విధాలు ఉన్నాయి. దానికి గాను కష్టపడితే ఖచ్చితంగా కళ సుఖం అన్నట్టుగా పార్టీ గురించి కష్టపడాల్సిందే, పార్టీని బలోపేతం చేయాల్సిందే. రేపు పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక సీట్లు తీసుకోవాల్సిందే. దానికి ప్రజలకు మన సేవలు అందించాలంటే ఇప్పటివరకు ఇచ్చిన హామీలు కూడా ఖచ్చితంగా నెరవేర్చాలంటే మనకు అత్యున్నత స్థాయిలో ఉండి ప్రజలకు మేలు చేయడానికి మన మార్గం చూసుకోవాల్సిందే. ఆ మార్గం చూసుకోవడానికి ప్రజలను ఐక్యతగా ఏకదాటిగా మనం రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించుకునే అవకాశం, ఆలోచన అన్ని విధాలా ఉంది, గెలుస్తున్నాం.
సో తన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. తన మీద గతంలో కూడా ఈ కేసుల పర్వం కొనసాగింది. తనని రాజకీయంగా ఎదగకుండా తనకు అడ్డుపడుతున్నారు ఒక వర్గానికి చెందిన వాళ్ళు అని ఆరోపిస్తున్నారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.